Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ Kollywood star comedian music director Premji పెళ్లి బంధంలోకి అడుగుపెట్టేశారు. ఇందు అనే అమ్మాయితో జూన్ తొమ్మిదిన తిరుత్తని గుడిలో ఏడడుగులు వేశారు. శనివారం రాత్రి ఎలాంటి హడావడి లేకుండా చాలా సింపుల్ గా వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులు అలాగే కొద్ది మంది సినీ తారల మధ్య ఇందు అనే అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశారు ఈ స్టార్ కమెడియన్. ఇక ఈ విషయాన్ని premji సోదరుడు ప్రముఖ డైరెక్టర్ వెంకట ప్రభు సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. వీరిద్దరు పెళ్లి ఫోటోలు షేర్ చేసి కొత్త జంటకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక చాలా రోజులుగా premji పెళ్లి వార్తలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నప్పటికీ నలభై ఐదు ఏళ్ల వయసులో premji వివాహం చేసుకున్నారు. చిన్నప్పటి నుంచి సంగీతంపై ఆసక్తి ఉన్న premji music director Yuvan Shankar Raja వద్ద సహాయకుడిగా తన కెరియర్ ను ఆరంభించారు. ఇక ఆ తర్వాత ప్లేబ్యాక్ సింగర్ గా కూడా మారిపోయారు. యువన్ శంకర్ రాజా సంగీతంలో premji చాలా వరకు ర్యాంప్ సాంగ్స్ పాడారు. సిలంబరసన్ తెరకెక్కించిన వల్లవన్ చిత్రంలో కీలక పాత్ర పోషించి నటుడుగా తన సినీ ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇక ఆ తర్వాత అతడి సోదరుడు తెరకెక్కించిన సినిమాలో నటించారు. ఇక ఈ సినిమా సూపర్ హిట్ కావడమే కాకుండా కమెడియన్ పాత్రలో ప్రేమ్జీకి మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. ఇక ఈ సినిమా తర్వాత అనేక చిత్రాల్లో నటించి ఎంతో మంది ప్రేక్షకులను అలరిస్తున్నారు. అటు కమెడియన్ గా, మ్యూజిక్ కంపోజర్ గా ఇమేజ్ సొంతం చేసుకున్న premji పెళ్లి బంధంతో అడుగుపెట్టారు. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.